యేసు ప్రభు జీవితాన్ని సమగ్రంగా పరిశీలన చేస్తే He is complete God and complete man. ఆయన సంపూర్ణ మానవుడై ఉన్నాడు, సంపూర్ణ దేవుడై ఉన్నాడు. సిలువలో ఆయన చేసిన గొప్ప త్యాగం ఏదైతే ఉందో అది మనిషికి విమోచననివ్వడానికే. యేసు ప్రభు వారి లోకానికి ఒక మతాన్ని స్థాపించడానికి రాలా. మన పెద్దలు అన్నారు మత్యుద్భవ మతః అన్నారు. సంస్కృతంలో మాట మతి నుండి పుట్టింది మతం, అది ఏదైనా కావచ్చు. మనిషి యొక్క మతిలో నుండి మదిలో నుండి పుట్టింది మతమైనప్పుడు ఆ మతాలు మనిషికి భారాన్నే ఇస్తాయి కానీ ఎప్పుడు కూడా తేలిక స్వభావాన్ని ఇవ్వలేవు, విశ్రాంతిని ఇవ్వలేవు. మతాల్లో కట్టుకథలు ఉంటాయి. You find lot of fables and tales in religions. వాటిల్లో ఏ ఒక్కదానికి ఆధారం ఉండదు. ఆధారం కోసం ప్రశ్నిస్తే పెద్దలనే మాట ఏంటో తెలుసా? కళ్ళు పోతాయి అంటారు. కానీ బైబిల్ ఎక్కడ కూడా నువ్వు ప్రశ్నించు నీ కళ్ళు పోతాయని బైబిల్ ఎక్కడ లేవు. ప్రశ్నించాలి, దేవుని వాక్యాన్ని మనం పరిశీలించాలి. లేఖనములను పరిశీలించండి, అవి నన్ను గురించి ఏం చేస్తున్నాయి. ప్రపంచంలో ఏ గ్రంథం కూడా యాక్సెస్ నీకు ఇవ్వలేదు. కళ్ళు పోతాయని చెప్పి మనిషిని అక్కడే ఆపేశారు. నువ్వేం ప్రశ్నించడానికి లేదు, ఏదంటే అది నువ్వు నమ్మేయాల్సిందే అన్న ఆలోచన ధోరణి. ఎప్పుడో ఏదో ఒక కార్యక్రమం జరిగితే ఒక కార్యక్రమం జరిగితే ఒక కలశంలో అమృతం పుట్టిందట. ఆ అమృతంలో నుండి ఆ కలశం అంటే కుండ, ఆ కుండలోంచి నాలుగు చుక్కలు, ఫోర్ డ్రాప్స్ రాలి లేదా జాలు వారి మన దేశంలో నాలుగు ప్రాంతాల్లో పడ్డాయట, నాలుగు సిటీస్లో. అందును బట్టి ఆ అమృతం పడిన ఆ ప్రాంతంలో గనక ఒక నది ఉంటే, ఆ నదిలో గనక మునిగితే కోటి జన్మల నుండి చేసిన పాపాలన్నీ పోతాయి అని చెప్పి ఈ రోజుల మనిషి ఎప్పుడో ఒక సంఘటన జరిగింది, అమృతం జాలువారింది, నాలుగు చుక్కలు నాలుగు ప్లేసులో పడ్డాయి కాబట్టి అక్కడ మునిగితే పాపాలు పోతాయని మనుషులు ఈ రోజుల్లో పరుగులు పెట్టి స్టాంపీడ్లు అవుతున్నా, ట్రాఫిక్ జామ్లు అవుతున్నా మనుషులు పరుగులు పెట్టి వెళ్తున్నారు. ఆలోచన చేద్దాం. సత్యాన్ని మానవుడు విశ్వసించడానికి ముందుకు రావడం లేదు. లేఖనాలు సెలవిస్తున్నాయి, నన్ను పరిశీలన చేయండి, బైబిల్ని చదవండి. లేదా బైబిల్ ప్రశ్నిస్తే కళ్ళు పోతాయని బైబిల్ ఎక్కడ లేదు. We need to understand, we need to dig deep the word. దేవుని వాక్యాన్ని మనం చదవాలా, ఆలోచన చేయాలి. మతాలు మనిషిని ఆలోచింపనివ్వలేదు, కానీ బైబిల్ ఆలోచించడానికి గొప్ప అవకాశం ఇచ్చింది. ఆ కారణం బట్టి దేవుడు అన్నాడు, మీలో ఏ ఒక్కరు కూడా నన్ను మాయాస్వరూపునిగా వెతకండి అన్నాడు. నేను మాయను కాదు, నేను ఒక కల్పిత పాత్రను కాదు. You can boldly come to me. నా దగ్గరికి మీరు రావచ్చు. తోమా అడిగాడు, ప్రభువా నీ చేతి వేళ్లలో గాయాలను వేలు పెడితేనే కానీ నేను నమ్మనంటే ప్రభు అన్నాడు, come Thomas, I don't hinder you. నిన్ను ఆప ఆపను నేను రా, you can come. వెంటనే తోమా యేసు ప్రభు పాదాల మీద పడి, my God my lord.
మ్యూథియోస్ అండ్ మ్యూకురియోస్ గ్రీకులో పలికాడు, you are my God and my Lord, నీవు నా దేవుడు నా ప్రభుడు. క్రైస్తవం ఎప్పుడు గుడ్డి నమ్మకం కాదు. Christian faith is not a blind faith. నీ విశ్వాసానికి ఆధారం ఉంది. అందును బట్టే విశ్వాసం అనే మాటకు డిస్క్రిప్షన్ బైబిల్లో ఉంది. అది డెరివేషన్ అయితే నేను అనను, కానీ డిస్క్రిప్షన్ అంటాను దాన్ని. విశ్వాసం అనున్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపము, లేనివి ఉన్నవనుటకు ఆధారం. రుజువు అంటే ఆధారం కదా. విశ్వాసం అంటే లేవు అని మనం ఏదైతే అనుకుంటున్నామో అవే ఉన్నవి అనడానికి ఆధారమై ఉన్నాడు. దాని క్రింద రాస్తుంటాడు, ప్రపంచములు దేవుని వాక్యము ద్వారా ఏం చేయబడ్డాయి? నిర్మాణం చేయబడ్డాయి. అంత మాత్రం కాకుండా ఈ దృశ్యమైనవి అనేకమైన మనం చూస్తున్నాం, కానీ ఈ విశ్వం అంతా కూడా అదృశ్యమైన వాటితో కూడా ఏం చేయబడింది? నిండి ఉంది అన్నాడు.